నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
నిలిపి ఉన్న ద్విచక్ర వాహనాలను దొంగిలించి నకిలీ రిజిస్ట్రేషన్లు చేసి ఓఎల్ఎక్స్ యాప్ ద్వారా విక్రయిస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుండి 8 లక్షల విలువైన 14 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు ఉత్తర మండల డీసీపీ రోహిణి ప్రియదర్శిని తెలిపారు. మియాపూర్కు చెందిన రజాక్ మెకానిక్ గా, యోహాను డ్రైవర్ గా విధులు నిర్వహిస్తూ నిలిపి ఉన్న ద్విచక్ర వాహనాలను లక్ష్యంగా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్నారు. దొంగిలించిన ద్విచక్ర వాహనాలను నకిలీ రిజిస్ట్రేషన్లు చేసి ఓఎల్ఎక్స్ యాప్ ద్వారా విక్రయిస్తున్నట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. కృష్ణా జిల్లా గొల్లపాలెంకు చెందిన వెంకటప్ప ద్వారా ఓఎల్ఎక్స్ లో నకిలీ ఆర్సీలను సృష్టించినట్లు తెలిపారు. ఓఎల్ఎక్స్ లో వాహనాలను కొనుగోలు చేసేవారు ఆర్సీ అడగడంతో మీరు నకిలీ ఆర్సీలను సృష్టించి వాహనాలు అమ్ముతున్నట్లు దర్యాప్తులో తేలింది. 4 వాహనాలకు నకిలీ రిజిస్ట్రేషన్లు చేసి అమ్మినట్లు డీసీపీ పేర్కొన్నారు. కేసుకు సంబంధించి అన్ని కోణాల్లో దర్యాప్తు సాగిస్తున్నట్లు ఉత్తర మండల డీసీపీ రోహిణి ప్రియదర్శిని తెలిపారు.
మన నార్త్ జోన్లో బోయిన్పల్లి లిమిట్స్లో గత కొన్ని రోజులుగా బైక్ థెఫ్ట్ ఎక్కువ అవుతున్నది, ఎక్కువ రిపోర్ట్ చేస్తున్నారు. అది దృష్టిలో పెట్టుకొని మన ఏసీపీ గారు, తర్వాత మన డిఐ బోయిన్పల్లి ప్లస్ వాళ్ళ స్టాఫ్ ఈ టూ వీలర్ అఫెండర్స్ ఎవరు తిరుగుతున్నారు, ఎవరు ఆడ్ అవర్స్లో ఎవరైనా మూవ్ అవుతున్నారా, ఆ పర్టికులర్ కేసు ఒక్కొక్క కేసు రిపోర్ట్ అయిన తర్వాత దాన్ని వెనక మనము సీసీటీవీ కెమెరా చెక్ చేయడంలో ఒక వ్యక్తి కనిపించాడు. సో అతన్ని ఫాలో చేసి ఒక అతను పట్టుకోరావడం జరిగింది. అతని పేరు వచ్చి రజాక్ ఖాన్. అతను యాక్చువల్లీ మెకానిక్గా ఉంటున్నాడు. కుత్బుల్లాపూర్ ఏరియాలో సూరారంలో ఉంటున్నాడు, అతను నివసిస్తున్నాడు. అతనితో పాటు ఇంకొక వ్యక్తి యోహాన్ అని, అతను కూడా కుత్బుల్లాపూర్లో మియాపూర్లో నివసిస్తున్నాడు. అతను వచ్చి గోదావరి డిస్ట్రిక్ట్, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ చెందిన అతను. ఇతను ఇక్కడ మియాపూర్లో ఉండి ఇతనితో పాటు పనిచేస్తున్నాడు. ఇద్దరు కలిసి ఏం చేశారంటే, వాళ్లకు చెడ్డ అలవాటుకు డబ్బులు కావాలని బైక్ థెఫ్ట్ చేస్తే ఈజీగా ఉంటాయి, బైక్ దొంగతనం అంటే అంత పెద్దగా పట్టించుకోరు అని చెప్పి ఆ ఆలోచనలో అది చేయడానికి స్టార్ట్ చేశాడు. బట్ మన బోయిన్పల్లి పోలీస్ వాళ్ళలో ఒక మన శివ అని కానిస్టేబుల్ చాలా ఫాలో చేసి సీసీటీవీ కెమెరా తర్వాత వేరే అన్ని రకాల కూడా ఫాలో చేసి తను రెడ్ హ్యాండెడ్గా ఒక రోజు పట్టుకోవడం జరిగింది. పట్టుకొని ఇంట్రాగేషన్ చేసిన దాంట్లో మనకు 13, 14 వెహికల్స్ మనకు రికవరీ అయినాయి ఇప్పుడు వరకు టూ వీలర్స్. ఆ 14లో మనకు ఒకటి మొత్తానికి డిస్మాంటిల్ చేసేసారు. మిగిలిన 13లో వచ్చి కొన్ని ఓఎల్ఎక్స్లో పెట్టి అమ్మిపించారు. ఆ ఓఎల్ఎక్స్లో అమ్మిపించింది మొత్తం ఈ యోహాన్ అనే అతనుకు టెక్నాలజీ వైసు ఎలా చేయాలి అదన్నీ తెలుసు. సో అతను దానివల్ల మా అమ్మిపించాడు. తర్వాత కొంతమంది ఓఎల్ఎక్స్లో అమ్మినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా నాకు ఆర్సీ బుక్ ఒరిజినల్ కావాలని చెప్పడం జరిగింది. సో దానివల్ల ఇంకొక అక్యూజ్డ్ కూడా దీంట్లో ముఠాయిగా పాల్గొన్నాడు. అతని పేరు వెంకటప్పయ్య. అతను వచ్చి కృష్ణా డిస్ట్రిక్ట్ మచిలీపట్నం మండల్ చెందిన వ్యక్తి. ఇతను వచ్చి ఒక డిటిపి సెంటర్ వచ్చి అక్కడ నడిపిస్తున్నాడు ఆ సేమ్ విలేజ్లో. అక్కడ వచ్చి ఏం చేస్తాడంటే ఆర్టీఏ వెబ్సైట్ నుంచి వేరే ర్యాండమ్ వెహికల్ వాళ్ళది నంబర్స్ తీసుకొని పేర్లు డీటెయిల్స్ అన్ని తీసుకొని డూప్లికేట్ ఆర్సీ బుక్స్ను రెడీ చేసేసి దాన్ని పెట్టుకొని వీళ్ళు అమ్మడానికి హెల్ప్ చేశాడు. సో ఈ ముగ్గురు అక్యూజ్డ్ కలిపి మనకు ఇప్పుడు ఇది duplicate registration RC books, RC cards వచ్చి రెడీ చేయడం అతను రెడీ చేసి ఇచ్చినది. దీనికి వచ్చి ఒక కార్డుకు వచ్చి 1500 రూపీస్ వరకు అతను తీసుకున్నాడు. సో ఇతను ఒక 4 ఆర్సీ బుక్స్ ఇప్పుడు ఈ వీళ్ళ అక్యూజ్డ్కి రెడీ చేసి ఇవ్వడం జరిగింది. సో ఈ అక్యూజ్డ్ ఇద్దరు కూడా రజాక్ అండ్ యోహాన్ ఇద్దరు కూడా actually more than 17 cases చేసి ఉన్నారు. దాంట్లో 14 కేసులనే మనకు రికవరీ అయింది. ఇంకా కూడా వాళ్ళని రిమాండ్ చేసేసి మళ్ళీ పోలీస్ కస్టడీకి తీసుకొని రికవరీ చేయడం జరుగుతుంది. సో దీంట్లో చాలా మంచిగా పనిచేసిన మన డిఐ గారు, తర్వాత మన ఎస్ఐ గారు, తర్వాత మన ఏసీపీ గారు ఆధ్వర్యంలో ఇంట్రాగేషన్ ఇదన్నీ కూడా దగ్గర ఉండి మన ఏసీపీ గారు కూడా చేశారు. సో ఇది మిగిలిన కానిస్టేబుల్స్ అందరు కానిస్టేబుల్స్ కూడా పేరు చెప్పాల్సింది. శివశంకర్ అతను చాలా ఇంపార్టెంట్. తర్వాత అనిల్ హెడ్ కానిస్టేబుల్ గారు, తర్వాత రమేష్ మురళి గారు, మహేష్ పీసీ గారు, తర్వాత శివకుమార్ అండ్ శ్రీనివాసులు హోమ్ గార్డెన్. వీళ్ళందరూ కూడా చాలా బాగా పనిచేసి ఇది చాలా పెద్ద ఎత్తుగా బండిలు రికవరీ చేయడం జరిగింది. ఈ అక్యూజ్డ్ కూడా ఇప్పటి వరకు ఎప్పుడు పట్టుకోలేదు. ఇదే ఫస్ట్ టైం వీళ్ళని పట్టుకోవడం జరిగింది. అండ్ వీళ్ళు అక్టోబర్ 2023 నుంచి ఈ అఫెన్సెస్ చేస్తున్నారు. సో మనకు ఇప్పుడు ఫస్ట్ సారి దొరికారు. వాళ్ళు 17 కేసెస్ ఇప్పుడు వరకు చేసినట్టు మనకు తెలుసు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.